నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే పది గంటల ఇరవై నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కోలార్ ధరలు అయితే మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల ఇరవై, నాలుగు వందల నలభై, నాలుగు వందల అరవై, నాలుగు వందల ఎనభై, ఐదు వందల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫైవ్ ఫార్టీ రూపీస్, పాంచ్ సో చాలీస్ రూపాయ. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.